రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో కెప్టెన్ టెక్నాలజీ సంస్థకు సంబంధించిన సంకల్పం అనే మన సంకల్పం ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర మహిళా చైర్మన్ నేరెళ్ల శారద, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఒక కోటి పది లక్షలతో కేపిన్ టెక్ వారి సహకారంతో అభివృద్ధి పనులు చేయించడం మంచి సూచకమని, ఈ రోజు విద్యా సంస్థలో చెప్పుకున్న దగ్గర సూచకమని మహిళా కమిషనర్ నేరెళ్ల శారద అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేపీ టెక్ వారి సంస్థ చైర్మన్, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, సహకార బ్యాంక్ చైర్మన్ గురునాథ్ రెడ్డి, ఉప్పర్ కూడా సహకార బ్యాంకు చైర్మన్ ఏదుల పాండురంగారెడ్డి, జెడ్పీటీసీ భూపతి, గల్లా మైపాల్, ఇబ్రహీంపట్నం సిఐ మహేందర్ రెడ్డి తదితర పెద్దలు పాల్గొన్నారు.
ఇనిషియేషన్ తీసుకొని ఈ బిల్డింగ్ ని ఎస్టీ కాలేజ్ గర్ల్స్ ని అన్ని రంగాల్లో ముందుండాలంటే చక్కటి ఫెసిలిటీస్ ఉండాలని చెప్పి వారే స్వయంగా మరి పర్యవేక్షణ చేసి కేఫిన్ టెక్నాలజీస్ వారితో మాట్లాడి చక్కటి సౌకర్యాలు కల్పించారు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాభినందనలు. గౌరవ పెద్దల చేతుల మీదుగా ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. తెలంగాణ రాష్ట్రంలోనే అద్వితీయమైనటువంటి, అపురూపమైనటువంటి, అజరామరమైనటువంటి కార్యక్రమం ఈనాడు ఎస్టీ గర్ల్స్ హాస్టల్ స్టూడెంట్స్ కు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఉన్నటువంటి చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. మన దగ్గర గతంలో రామోజీరావు గారు ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఈ యొక్క ఫండ్స్తో ఒక చక్కటి కార్యక్రమాలను తీసుకున్నారు. ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ కానీ, లేకపోతే పోలీస్ స్టేషన్లు కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం అనేటువంటిది మనం అందరం కూడా అభినందించాలి. ఎందుకంటే చాలామంది ఇలాంటి ఇండస్ట్రీస్ కావచ్చు, టెక్నాలజీస్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ కావచ్చు, చాలా ఉన్నాయి. కానీ అందరూ ఇంత ఒక విద్యా సంస్థల మీద, విద్యార్థుల మీద భవిష్యత్తు తరాలకు మీరు గుర్తుంచుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకున్నందుకు నేను నిజంగా మరొకసారి వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా అని చెప్పి మీకు తెలియపరుస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలను ఇండస్ట్రీస్ కావచ్చు, ఉండేటువంటి విద్యా సంస్థలు ఉన్నాయి, ప్రైవేట్ విద్యా సంస్థలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇలాంటి సిఎస్ఆర్ ఫండ్స్ నుండి ఎవరు ఇచ్చినా ఇదొక మంచి కార్యక్రమంగానే భావించడానికి అవకాశం ఉంటుంది. కానీ అందరూ ఈ పని చెయ్యరు. స్వార్థ లాభం ఉండాలని కోరుకుంటుండొచ్చు, కానీ ఆ స్వార్థాన్ని కొంత తీసేసి సంకల్పంలాగా అందరూ తీసుకుంటే ఈ రాష్ట్రంలో విద్య మీద, వైద్యం మీద ఖర్చు పెడితే ఈ రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకునే విధంగా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందులో మీరు తీసుకున్న కార్యక్రమం నిజంగా మీరు ఇంకా మా దగ్గర కొన్ని తీసుకోవాలని కూడా కోరుతా ఉన్నా. हमारा पास और थोड़ा दो तीन इंस्टीट्यूट्स को लेने के लिए आपको TELUGU సంకల్పం ఉండే అట్లాంటి ఆలయాన్ని మన నియోజకవర్గంలో బ్రహ్మాండంగా ఇంకొక సంవత్సరంలో మనకందరికీ దర్శనమిచ్చే విధంగా ఒక సంకల్పము తీసుకున్నాం, అది కూడా చేస్తున్నా అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏది ఏమైనా మన ప్రాంత అభివృద్ధి, మన ప్రాంతంలో ఉండే సమస్యల పరిష్కారం మనందరికి కావాలి. కాబట్టి మరి ఇందులో భాగస్వాములైన మరి ఇక్కడ కెఫిన్ టెక్నాలజీస్ ఏదైతుందో నిజంగా వాళ్ళని మరొకసారి నేను అభినందిస్తూ ఈ కార్యక్రమంలో మా సోదరిమణి మన నియోజకవర్గానికి వచ్చి ఈ యొక్క ఫండ్స్ ఇప్పించి ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది ఒక మంచి మరి కార్యక్రమంగా ఆమెకు కూడా మనందరం కూడా ధన్యవాదాలు. అందరూ కూడా చప్పట్లతో ఆమెకు మరి ఎందుకంటే మళ్ళీ ఇచ్చేది ఉంది ఇప్పుడు ఇక్కడ కాబట్టి మనందరం కూడా ఆమెకు స్వాగతం చెప్పినాం, ఈరోజు అభినందిస్తున్నాం. మళ్ళా ఆ హాస్టల్.
ఒక్క మాట కాల్ చేసి, అన్న ఇలా ఒక స్కూల్ని, ఒక హాస్టల్ని మేము దత్తత తీసుకున్నామని చెప్పవచ్చు. నిజంగా చెప్పాలంటే దత్తత తీసుకొని ఐడెంటిఫై చేసి ఆ స్కూల్ని రెనోవేట్ చేశాము, ఇలా ఒక కార్యక్రమం పెట్టుకోవాలనుకుంటున్నాం, మీరు రావాలి అనగానే తను ముందు షాక్ అయ్యారు. నా కాన్స్టిట్యున్సీలో నాకు తెలియకుండా ఎప్పుడు సెలెక్ట్ చేశారు, ఎప్పుడు పనులన్నీ చేశారు అంటే, లేదు లేదన్నా అది పనులు కూడా అయిపోయాయి, మీరు రావాలి అనగానే ఇవాళ శ్రీధర్ బాబు గారి ప్రోగ్రామ్ ఉంటే కూడా దాన్ని క్యాన్సిల్ చేసుకొని మరి మన ప్రోగ్రామ్కి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు అన్న రంగన్న గారికి, అంతేకాకుండా నాతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ గారు, చాలా పెద్ద లిస్ట్ ఉంది, గురునాథ్ రెడ్డి గారు, కరుణాకర్ గారు, మా సెక్రటరీ పద్మజ గారు, రమాదేవి గారు డిటిడిఓ, శ్రీకాంత్ గారు, సుశీల గారు, వెంకటేశ్వర్లు, రమా రామారావు, నవీన్ రెడ్డి, అనంతరెడ్డి, సత్యనారాయణ రెడ్డి, టెక్నాలజీ నుండి వచ్చినటువంటి సురేష్ బాబు గారికి, శరత్ గారికి, కళ్యాణ్ గారికి, దినకర్ రెడ్డి అండ్ మెంబర్స్ అందరికీ, శైలజ గారికి, ప్రతి ఒక్కరికి, అండ్ వాళ్ళను పరిచయం చేసినటువంటి మా తమ్ముడు రవి గారికి. ఎందుకంటే రవి లేకపోతే నాకు వాళ్ళతో పరిచయం అయ్యేది కాదు, వాళ్ళతో పరిచయం లేకపోతే మీ హాస్టల్ అయ్యేది కాదు. కాబట్టి ఆ మధ్యవర్తిగా నాకు ఒక మంచి ఆలోచన, మేము కూర్చొని మాట్లాడుతూ మోస్ట్ నెగ్లెక్టెడ్ ఎవరన్నా ఉంటున్నారు అంటే ప్రతి చోట స్టూడెంట్సే. కాబట్టి మనము ఏదో ఒకటి చేయాలి వాళ్ళకు మనం ఉన్నటువంటి టెన్యూర్లో అనుకున్నప్పుడు ఈ సేఫ్టీ, సెక్యూరిటీ ఇవన్నీ వస్తూ ఉంటాయి దాంట్లో. కానీ దాంతో పాటుగా ఎందుకు మనం కంపెనీస్ అన్నింటినీ ఇన్వైట్ చేసి వాళ్ళకి ఫెసిలిటీస్ అన్ని కల్పిస్తే ఆడపిల్లలు ఇంకా ఒక మంచి వాతావరణంలో పెరగడానికి, ఒక మంచి వాతావరణంలో ఎదగడానికి, చదువుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది కదా అని మేము డిస్కస్ చేస్తూ ఉంటే చాలా కంపెనీస్కి లెటర్స్ రాద్దాము అని అన్ని ప్రిపేర్ చేస్తున్నటువంటి తరుణంలో సురేష్ గారు రవికి పరిచయం, రవి సురేష్ గారితో మాట్లాడడం, సురేష్ గారు వాళ్ళ టీం అందరినీ తీసుకొని నా ఆఫీస్కి రావడం. అండ్ ఎంత అంటే ఒక గొప్ప విషయం ఏంటంటే ఒక చిన్న చితకా ఉద్యోగము ఏదో చేస్తున్న వాళ్ళే ఈ కాలంలో చాలా అహంకారం.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, స్థానిక శాసనసభ్యులైనటువంటి మల్రెడ్డి రంగారెడ్డి సార్కి, అదేవిధంగా రాష్ట్ర మహిళా కమిషన్ యొక్క చైర్మన్ అయినటువంటి నేరెళ్ల శారదా మేడం గారికి, అదేవిధంగా గౌరవ పెద్దలు మైపాల్ గారికి, అదేవిధంగా మిగతా కేఫిన్ టెక్నాలజీ ఎవరైతే ఉన్నారో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ కింద దాదాపు కోటిన్నర లక్షల రూపాయలు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన మహిళలను ఎంచుకొని అభివృద్ధి చేయడం కోసం అని చెప్పేసి వాళ్ళ యొక్క డబ్బులతో పాటు అమూల్య సమయాన్ని విచ్చేసినందుకు వారికి అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారి యొక్క చొరవతో జరుగుతున్నటువంటి అభివృద్ధికి ఇది తోడ్పాటు అవుతుందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా రాచకొండ పోలీస్ కమిషనరేట్కి సంబంధించి గౌరవ సిపి సుధీర్ బాబు ఐపీఎస్ సార్ గారు మహిళల పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు రాచకొండ పోలీసులు అదేవిధంగా తెలంగాణ పోలీసులు అనేది పనిచేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మహిళల కోసం చాలా అద్భుతమైన పథకాలను తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా పేద